వాతావరణ శాఖ ఇప్పుడిప్పుడే మనకు ఒక కీలకమైన ప్రకటన అయితే చేసింది, హెచ్చరికలను కూడా జారీ చేస్తూ ఉంది. సో రాష్ట్రంలో మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. రాష్ట్రంలో ఓవైపు ఎండలనేవి విజృంభిస్తున్న నేపథ్యంలో మరోవైపు వానలకు సంబంధించి అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడుతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదేవిధంగా ఏ ఏ జిల్లాలకి ప్రభావం అనేది ఉంటుంది, ఈ జిల్లాల్లో ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. పంటలనేవి చేతికొచ్చే టైం కాబట్టి కొంచెం ముందస్తు చర్యలను తీసుకుని జాగ్రత్త అయితే ఉండాలి. ఇక వివరాలకు వెళితే రాష్ట్రంలో వాతావరణం సంబంధించి నాలుగు రోజుల పాటు వర్షాలు పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సముద్ర మట్టానికి ఒకటిన్నర కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి అనేది కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఇవాళ రేపు ఉత్తర కోస్తాంధ్రలో అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు ఇటువంటి ప్రాంతాల్లో మనకి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని, దీని ప్రభావంతో ఈ నెల పదో తేదీన పదకొండో తేదీన రాయలసీమలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే తెలిపింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం ఉంటుందని, కానీ సముద్రానికి దగ్గరగా ఉండే జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవుతుందని వాతావరణ శాఖ అయితే పేర్కొంటుంది. ముఖ్యంగా చూస్తే విశాఖపట్నం, విజయనగరం, నెల్లూరు, చిత్తూరు, కావలి మరియు ఒంగోలు ఇటువంటి ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు అయితే ఉంటాయి. మరియు గుంటూరు, పల్నాడు ఈ రాయలసీమ ప్రాంతాల్లో, కడప, కర్నూలులో మనకి వాతావరణం పొడిగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఉరుములు మెరుపులతో గాలులు, దాంతోపాటు తేలికపాటి వర్షాలు అనేవి పడతాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తూ పేర్కొంది. సో ఎవరైతే రైతులు ఉంటారో రైతాంగం మాత్రం కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. పంట చేతికి వచ్చే టైం కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి.